సహ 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 సహ. నా తండ్రి శంకరుడా కుంగెసహ, తల్లి పార్వతమ్మ కుంగెసహ, పాద పాదాన మాత కుంగెసహ, 10,000 శరణంబు కుంగెసహ. నా తండ్రి యాదిరెడ్డి కుంగెసహ, తల్లి నీలమ్మ కుంగెసహ, ఏక శరణమ్మ మాత కుంగెసహ, పుడ పుట్టాల ఎల్లు కుంగెసహ, ఇక భూలోక మాత కుంగెసహ, నా అక్క ఎల్లమ్మ కుంగెసహ, పాద పాదాన మాత కుంగెసహ, 10,000 శరణంబు కుంగెసహ. నాతో పుట్టిన నల్ల పోషమ్మ, కాట్లో పుట్టిన కర్రె పోషమ్మ కుంగెసహ, ఇక శరణాల మాత కుంగెసహ, అవతారం ఎత్తి కుంగెసహ, పోషమ్మ కాశమ్మ మైసమ్మ మార్గమ్మ గుడ్లమ్మ గురుపుల పెద్దరుపులమ్మ కుంగెసహ, తొంగి సూపులమ్మ కుంగెసహ, 10,000 శరణంబు కుంగెసహ, ఏడు రక్క ఎల్లల్లు కుంగెసహ, ఏక శరణాల మాత కుంగెసహ, అగదరగదురుగా కుంగెసహ, శరణందుగదిరే కుంగెసహ, అవతారం ఎత్తి కుంగెసహ. పుట్టింది శ్రీశైలం, ఆడింది వైరడి, కోరింది కొమరవెల్లి కుంగెసహ, కొమరవెల్లి గుల్లల్లా కుంగెసహ, నేను కొల్లాడకాన్ని కుంగెసహ, ఐరేని గుల్లల్లా కుంగెసహ, ఆనందకాన్ని కుంగెసహ, వ్రతాల గుండు కుంగెసహ, పాచీసులాట కుంగెసహ. మక్కల పుట్టింది మైసల్ల బండారు, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారు, కాస్తాలో పుట్టింది కచ్చపల్ల బండారు కుంగెసహ, అంతల బండారు నైనా కుంగెసహ, కొంత బండారు నాది కుంగెసహ, పంచ ముగ్గుర్ల సీత కుంగెసహ. కుడినా మెడలమ్మ, ఎడమనా కేతమ్మ, పాదల కాడ పద్మాలదేవి, రత్నంగిదేవి, భైరమ్మి దేవి కుంగెసహ.
ఐదు వెళ్ళాలడేరు కుంగెస్స. అష్టాది మంత్రి కుంగెస్స. నాలుగు వెళ్ళాలడేరు కుంగెస్స. నారాయణమూర్తిని కుంగెస్స. ఈడి కోయిల మామలారా కుంగెస్స. ఒక మామలారా కుంగెస్స. 10,000 శరణంబు కుంగెస్స. ఈడి కోయిల మాత్రంబు నా పండుగలు కూడా సంతోషమై ఆనందమై ఇప్పటికప్పటి మాత్రంబు కుంగెస్స. ఏ ఆటంకము లేకుండా కుంగెస్స. నిండు పట్నాల మీద కుంగెస్స. నాది గోవుల గంబు కుంగెస్స. సంతోషమాయే కుంగెస్స. శివనందమాయే కుంగెస్స. అక్క పండుగలు కూడా కుంగెస్స. కూడా కొల్లారి అందు కుంగెస్స. ఎంతెంత మాత్రంబు కుంగెస్స. కొత్త కొల్లార్లు కూడా కుంగెస్స. సంతోషమాయే కుంగెస్స. ఇప్పటికైనా కానీ కోట కొల్లార్లు కూడా కుంగెస్స. ముత్యాల గద్దెల ముందు పోయిన గోరి, పడాల గద్దెల పడబోయే గోరి కుంగెస్స. పంటకు పైద గొడ్డు గోదకు శేష వృత్తి వ్యాపారం సకలము సంతోషం కాపాడుకునే పర్వతాల వల్ల ఎరుకుంగెస్స. 10,000 శరణంబు బాబా కుంగెస్స. ఈడి కోయిల కోట కొల్లారు సంస్థానం సంతోషం ఆనందం 10,000 శరణంబు. బండారు బిడ్డ.
బండారు బసని. అక్క, ఓడి పట్టుకో, ఒక పేపర్ తీసుకో అమ్మ, ఒక కవర్ తీసుకో.
మక్కలో పుట్టింది మైసల్ల బండారు, పాకిస్తాన్లో పుట్టింది పచ్చి బండారు కుంగెస్స. అందులో బండారు తండ్రి కుంగెస్స. కర్రె కుక్క అవతారంబు కుంగెస్స. మరి ఎత్తుకొని కుంగెస్స. తెచ్చిన వాడాను కుంగెస్స. శ్రీశైలమల్లేరు కుంగెస్స. కుమరవెల్లి దేవుణ్ణి కుంగెస్స. అవతారమందు పగటి పూట పాలకావలు, రాత్రి పూట నెత్తి కావళ్ళు కుంగెస్స. నాయుండే తండ్రి కుంగెస్స. అవతారం ఎత్తి కుంగెస్స. గవ్వగట్టిన కుంగెస్స. ఘనసాల నీకు కుంగెస్స. ఏకశరణంబు కుంగెస్స. అవతారమందు అవతారం ఎత్తి కుంగెస్స. శరణందునైనా కుంగెస్స.
మంచిగా చూసుకో, ముసలాయన లేచి నడవాలి.
ఇప్పటికప్పుడు మాత్రం భయం ఏం లేదు, పరమేం లేదు. ఇప్పటికప్పుడు మాత్రం కోట కొల్లారు సంస్థానం మాత్రం నిమ్మలంగా వెళ్ళిపోతున్నాం. 10,000 శరణం.
వెళ్ళిపోవాలి తండ్రి, వెళ్ళిపోవాలి నిమ్మలంగా.
జై బోలో కొమురవెల్లి మల్లన్న.
మల్లయ్యకి!
అమ్మ, గట్టిగా అడుగు, ఇప్పుడు మర్డర్ చేస్తారు.
మల్లయ్యకు.